తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తవుతున్న సందర్భంగా డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహించనుంది. ఆ తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకుంది.
ఆరు గంటల పాటు సుదీర్ఘంగా జరిగిన సమావేశంలో తెలంగాణ కేబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన వారోత్సవాలు నిర్వహించనుంది. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీల్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను ఫోర్త్ సిటీలో నిర్వహించాలని నిర్ణయించింది. అలాగే డిసెంబర్ తొమ్మిదిన Telangana rising twenty forty seven vision డాక్యుమెంట్ను ఆవిష్కరించనుంది. ఇక ఇటీవల మరణించిన ప్రజాకవి అందెశ్రీ సేవలను స్మరిస్తూ మంత్రిమండలి సంతాపం తెలిపింది. జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గీతాన్ని పాఠ్యపుస్తకాల్లో మొదటి పేజీలో ప్రచురించాలని కేబినెట్ తీర్మానించింది. అందెశ్రీ కుమారుడు దత్తసాయికి డిగ్రీ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉద్యోగం ఇవ్వాలని కేబినెట్ నిర్ణయించింది. మరోవైపు తెలంగాణ ప్లాట్ఫామ్ ఆధారిత గిగ్ వర్కర్ల బిల్లుకు కేబినెట్ ఆమోదించింది. గిగ్ వర్కర్ల రిజిస్ట్రేషన్, సామాజిక భద్రత, సంక్షేమం బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూకు రాంరెడ్డి దామోదర్ రెడ్డి పేరు పెట్టాలని రాష్ట్ర కేబినెట్ ఆమోదించింది. ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్న పారిశ్రామిక భూమిని మల్టీయూస్ జోన్స్గా మార్చేందుకు నిర్ణయం తీసుకుంది. Hyderabad industrial land transformation policy హెచ్ఐఎల్టీపీకి cabinet ఆమోదం తెలిపింది. సౌదీ బస్సు ప్రమాదంలో మృతుల కుటుంబాలకు ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వనుంది. అలాగే సౌదీలోనే అంత్యక్రియలు నిర్వహించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయనుంది.